అది ఆరోగ్యశ్రీ అనేది మా హక్కు కింద ఫీల్ అవుతున్నారు.
అదే. హ్మ్.
అది ఇచ్చి మన బతికిచ్చారు కదా అని వాళ్ళు ఎవరు నేను దేవుడిగా చూడట్లా. దాని కారణంగా ఓట్లు పడుతున్నాయో లేదో నాకైతే తెలియదు.
హ్మ్.
ఎందుకంటే తర్వాత వాళ్ళు కూడా కొనసాగించారు కదా.
అవును.
నా హయాంలో ఆరోగ్యశ్రీ వల్ల నేను బాగుపడ్డాను కాబట్టి అని చెప్పి ఎవరన్నా ఇప్పుడు ఓట్లు వేస్తున్నారా? నాకైతే అది కనిపించట్లేదు. అదే వాళ్ళు కనుక తగ్గించారనుకోండి హాస్పిటల్లో, మీకు ₹1,00,000 బిల్లు వేసో 20,000 తగ్గించారనుకోండి, డాక్టర్ని దేవుళ్ళ చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దైవత్వం వాళ్ళకి పోతుంది.
హ్మ్.
రెండవది డబ్బులు ఫ్లో ఆగిపోతుంది.
హ్మ్.
కాబట్టి ఇది ఒక సందిగ్ధత అన్నది వాళ్ళ నుంచి కాదు, చంద్రబాబు నాయుడు హయాంలో ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్ దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చి మొదటి 6 నెలల్లో తీర్చాడు భారీగా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒక సిస్టమ్ పెట్టాడు, ఏ నెలకు ఆ నెల అన్నటువంటిది. ఈ నెలలో బిల్లులు అయిపోతే ఒక 45 రోజులకో ఏమో బిల్లులు వేయడం అన్నటువంటిది కొన్ని నెలలు జరిగిందట.
హుహు.
నేను ఆసుపత్రులతో మాట్లాడినప్పుడు చెప్పినటువంటి మాట.
హుహు.
ఆ తర్వాత ఒక ఏడాదిన్నర 2 ఏళ్ళలో సక్రమంగా నెరవేరిందట. ఇక ఆ తర్వాత నుంచి చంద్రబాబు టైంలోనే బెటరు jagan తో పోల్చుకుంటే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బాబు 3 నెలలకు 6 నెలలకు అన్నా ఇచ్చేసేవాడు.
హ్మ్.
ఈయన ఇప్పుడు 6 నెలలు ఏడాది అయినా కూడా లేదు.
హ్మ్.
వీళ్ళు ఉద్యమం చేస్తామని నోటీసులు ఇవ్వడం, అప్పుడు ఒక 100 కోట్లు రిలీజ్ చేస్తే తలకు ఒక 10 కోట్లు 5 కోట్లు రావడం.
హ్మ్.
ఇప్పుడు సమస్య ఏమైపోయిందంటే ఇక ఈ ప్రైవేట్ బిజినెస్ బాగా తగ్గిపోయింది.
అవును.
ఓపీల మీద ఎంత వస్తుంది రోజులో?
అదేలే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంతో క్రైసిస్ అవుతున్నాయి. అంటే మెయిన్ ఏమైపోతుందంటే
హ్మ్.